బీవీఆర్ IT engineering కళాశాల డైరెక్టర్ డాక్టర్ లక్ష్మీప్రసాద్ మాట్లాడుతూ, తమ కళాశాలలో విష్ణు నేషనల్ కాంక్రీట్ కానో పేరుతో సివిల్ ఇంజనీరింగ్ లో రెండు రోజుల పాటు పోటీలను నిర్వహిస్తున్నామని, పదహారు పైగా బృందాలు ఈ పోటీలో పాల్గొంటాయన్నారు. ఈ జాతీయ స్థాయి పోటీలను బీవీఆర్ఐటి కళాశాల నిర్వహిస్తుందని తెలిపారు. కాంక్రీట్ సిమెంట్ పడవల నిర్మాణం, డిజైన్, బరువు, బలం, టెక్నికల్ ప్రామాణికతలతో నీటి మీద పోటీలు ఉంటాయని, ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో principal Sanjay Dubey, civil engineering HOD Krishnarao, DGM Kantharao, manager Bapiraju తదితరులు పాల్గొన్నారు.
మూడు రాష్ట్రాల నుంచి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల నుంచి పదహారు కాలేజీల మంది విద్యార్థిని విద్యార్థులు వాళ్ళు వాళ్ళు ఈ కాంక్రీట్ క్యానోస్ని తయారు చేసుకొని ఆ కాంక్రీట్ క్యానో యొక్క టెస్టింగ్ కోసం ఇవాళ ఈ కాంపిటీషన్కి రావడం జరిగింది. వీళ్ళు ఈ కాంపిటీషన్ కోసం దాదాపుగా విద్యార్థిని విద్యార్థులు నెల రోజులకు పైగా వాళ్ళ వాళ్ళ కాలేజీల్లో రకరకాలటువంటి మెటీరియల్స్ను వాడి ఆ విధంగా తయారు చేసిన కాంక్రీట్ క్యానోని వాటర్లో ఒక బోట్ లాగా తీసుకెళ్ళటానికి, బోట్ లాగా నడిపించడానికి వాళ్ళు ప్రయత్నాలు చేసుకుంటూ వచ్చారు. ఆ ప్రయత్నాలన్నిటికీ ఇవాళ రేపు ఇక్కడ కాంపిటీషన్ నిర్వహించబడుతోంది. ఈ యొక్క కాంపిటీషన్ని దాదాపు రెండు సంవత్సరాల క్రితం మా చైర్మన్ శ్రీ కేవి విష్ణురాజు గారు మాకు ఒక దీన్ని తీసుకురావటం ద్వారా పిల్లర్స్ కానివ్వండి, రకరకాల ఫ్లోటింగ్ బిల్డింగ్స్లో కానివ్వండి, రకరకాల ఏరియాల్లో వాళ్ళు వర్క్ చేసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. ఈ దీన్ని చేయడం ద్వారా వాళ్ళు డిజైన్లు ఎనాలిసిస్లో అవ్వచ్చు, డిజైన్లో అవ్వచ్చు, మెటీరియల్స్లో అవ్వచ్చు, మూడిట్లో కూడా నిష్ణాతులు అవుతారు అనే ఉద్దేశంతో దీన్ని మేము ప్రోత్సహించడం జరిగింది. మాకు కూడా అన్ని చా అన్ని రా ఈ మూడు రాష్ట్రాల నుంచి కూడా ఈసారి చాలామంది పార్టిసిపేషన్ వచ్చారు. ఇంకా చాలామంది కూడా వ్యక్తం.
కన్నా తక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. అది వాళ్ళకి మెయిన్ ఛాలెంజ్. ఈ ఛాలెంజ్లో అన్ని టీమ్స్ నెగ్గుకు వచ్చాయి. తర్వాత ఆ బోటు తయారు చేసిన బోటు నీటిలో ఎంత వేగంగా వెళ్తుందో ఆ వేగాన్ని బట్టి వాళ్ళకి ప్రకటిస్తాము. సో కోయంబత్తూర్ తమిళనాడు నుంచి రెండు టీమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ నుంచి ఆరు టీమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి. అలాగే తెలంగాణ నుంచి ఎనిమిది టీమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఈ టీమ్స్ అన్నిటిని కోఆర్డినేట్ చేసుకోవడానికి వాళ్ళ ఇండివిజువల్ కాలేజెస్ నుంచి ఫ్యాకల్టీ మెంబర్స్ వచ్చారు. వాళ్ళు ప్రతి బోటుకి సంబంధించిన ఈ స్పెసిఫికేషన్స్, ఈ ఫీచర్స్ అన్నీ జడ్జెస్కి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాన్ని బేస్ చేసుకుని వాళ్ళని ఫస్ట్, సెకండ్ ప్రైజెస్ కింద.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.